My studio, me studio.
అమెరికాలోని డల్లాస్ నుంచి జపాన్ రాజధాని టోక్యోకి వెళ్లాల్సిన జపాన్ ఎయిర్లైన్స్కి చెందిన విమానం అనూహ్య కారణంతో నిలిచిపోయింది. టెక్సాస్లోని హోటల్లో బస చేసిన విమాన పైలట్ ఫ్లైట్ బయలుదేరే సమయానికి మద్యం మత్తులో హోటల్ సిబ్బందితో, అతిథులతో అభ్యంతరకరంగా ప్రవర్తించినట్టుగా తెలిసింది. పైలట్ మద్యం మత్తులో ఉండటం, మరో పైలట్ అందుబాటులో లేని కారణంగా విమానాన్ని japan airlines రద్దు చేసింది. 157 మంది ప్రయాణికులకు ప్రత్యామ్నాయ విమానాలను ఏర్పాటు చేసింది. విమాన సిబ్బందిలో ఒకరికి అనారోగ్య కారణంగా విమానాన్ని రద్దు చేస్తున్నట్టుగా ఎయిర్లైన్స్ ప్రయాణికులకు తెలిపిందని స్థానిక వార్తా సంస్థ పేర్కొంది. ఫ్లైట్ రద్దు చేయడం వల్ల అసౌకర్యానికి గురైన ప్రయాణికులకు క్షమాపణలు తెలియజేసింది విమానయాన సంస్థ. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని, తమ సేవలపై నమ్మకాన్ని ఉంచండని ఎయిర్లైన్స్ పేర్కొంది.